ఏం పేరు పెద్దనా?
ఏడుకొండలు.
ఇంటి పేరు?
కారుమూరి.
ఏ ఊరు?
వెంకటాయపాలెం.
ఏ విత్తనం ఇది?
సాహో.
సాహో. ఎట్టుంది విత్తనం?
బాగానే ఉంది.
బాగానే ఉందా? కాయ కానీ సైజు కానీ చేను క్వాలిటీ?
క్వాలిటీ బాగానే ఉంది.
వేసుకోవచ్చు విత్తనం రైతులు.
పర్లే. మాట చెట్టు మొక్క ఏ సాగు ఉండదు.
ఆ. అదేలే, తాలు గీలు పెద్దగా ఏం లేదుగా?
లేవు, అవి పక్కనే ఉంది కదా.
విత్తనం మంచి విత్తనమేనట. మళ్ళీ వేస్తావా ఇది?
ముందు.
కొల్లి రవి.
ఏ ఊరు?
వెంకటాపాలెం.
ఎట్లుందన్న సాహో విత్తనం?
బాగానే ఉందన్న విత్తనం మటుకు. సాహో తీసుకున్నాను, రేటు చూసిన.
ఎక్కడ చూశారు?
శేఖర్ చేలోనే.
శేఖర్ చేను. ఎట్లా అనిపించింది వెరైటీ?
క్వాలిటీ కూడా చిక్కదానం బాగుంది.
బొబ్బరిని తట్టుకోవటం కానీ?
బొబ్బరికి చాలా వరకు బాగా పర్వాలా.
కొంచెం
ఏడన్నా పడి చెట్లు ఏడన్నా మన ఏరియా విత్తనం కాబట్టి ఏడన్నా తగులుతుంది లైట్గా.
నల్లి ఊపు కొట్టే మందులకి పర్లేదా?
మళ్ళీ రసమెంట్కి బాగా కొమ్మ వస్తుంది.
రెస్పాండ్ అయ్యి వస్తుంది.
ఇప్పుడే లైట్గా పింద కింద పైకి అంత అవుతుంది.
అదలా మీరైతే సాటిస్ఫైగా నలుగురు రైతులకి రికమెండ్ చేయడానికి అయితే ధైర్యంగా చెబుతారుగా?
దానికైతే ఓకేనా, పర్వాలేదు అని చెప్తున్నా అయితే.
ఆ? ఓకే.
జాళ్ళు ఆగి ఆగి ఇది కొరకేసింది.
20 అయితే ఈ కోత, 20 అయితే.
20 అయితే అంట. కటింగ్.
వాళ్ళని అడిగితే 15 చూస్తున్నారు కానీ 20 అయితే ఈ కోత ఎకరం 10 దిగుతాయి.
నిమ్మటాను కొమ్మని.
15 నీళ్ళు పెడితే కనిపిస్తుంది. నీళ్ళు పెడతానా? అంటే ఉడబడింది.
వడబడతాం కాదు, అది విల్టులాగా చెట్లు చేస్తున్నాయి.
ఎగరన్నారా ఇది? ఎగరమాతిగా.
ఎకరం 60 సెంట్లు చేను ఇది.
మీ పేరు?
చేవూరు ఏడుకొండలు.
ఏ విత్తనం ఇది?
సాగర్ సీడ్స్ సాహో.
సాహో.
ఎలా అనిపించింది విత్తనం మీకు?
పర్లేదు విత్తనం దగ్గర దగ్గర కాపు బాగుంది.
కాపు కూడా.
ఈ నల్లిని ఎలా తట్టుకుంది? పర్లేదా?
పర్వాలేదు, నల్లి మన దానికి ఏం తగలలేదు.
వైరస్ కానీ స్టార్టింగ్లో కొంచెం వైరస్
ఏం లేదు,
ఏం లేదు,
వస్తుంటుంది కదా.
మాట్లాడే పని లేదు.
ఇప్పటికి ఏం లేదు అసలు.
వెరైటీ అయితే వేసుకోదగదని.
మంచిది విత్తనం.
బాగుంది విత్తనం కూడా, కాయ కూడా
పొడుగు.
గంపు. తేజ అనుకోరు.
కళ్ళంలో పడితే బాగుంది. కొండ బాగా తీసాం. సూపర్ ఉంది కాయ.
బాగుంది విత్తనం.
వీడియో పెట్టిండు.
నేను కూడా చేశా. మరి మేము అయితే ఇంకా మనం ఏం దగ్గరలేముగా. అది కాక వాళ్ళు వచ్చింది ఏంటంటే చేసింది ఒక్కసారి.
ఏదో తేడా జరుగుంటుంది. కంపెనీ సిస్టమ్ ఒక సిస్టమ్.
అదే విత్తనం పర్లేదు అది.